అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. పాకిస్తాన్లో జరుగుతున్నది చూసి ఎవరు సిగ్గుపడాలి? భారత్లోనే ఉంటూ భారత్లోనే తింటూ భారత్కి వ్యతిరేకంగా పాక్ను ప్రేమించేవారు సిగ్గుపడాలి. మరి భారత్ ఎంత గొప్ప దేశం, పాక్ ఎలాంటి నీచ నికృష్టమైన రోగ్ దేశం అని చూసి నిన్న ప్రజెంట్గా పాక్ ఎలాంటి చెత్త దేశమో తెలియజేసే ఒక దారుణ సంఘటన జరిగింది. పాకిస్తాన్కి చెందిన ఒక చిన్న కుగ్రామంలో నివసిస్తున్న సాధారణ ప్రజలపైన దాడి జరిగింది. అమాయకంగా నిద్రిస్తున్న ప్రజలపైన దాడి జరిగింది. దాడి జరిపింది ఉగ్రవాదులు కాదు, విదేశీ సైనికులు కాదు. ఆశ్చర్యం ఏమిటి అంటే పాకిస్తాన్ సైన్యమే తన దేశ పౌరులపైన దాడి చేసింది. నిద్రపోతున్న ప్రజలను ముప్పై మందిని చంపింది. చనిపోయిన వారిలో చిన్నపిల్లలు, స్త్రీలు, ముసలివారు కూడా ఉన్నారు. స్పాటులో ముప్పై మంది చనిపోయారు అన్నది అధికారిక వార్త. కానీ అనధికారికంగా మాత్రం ఇక్కడ అంతకంటే ఎక్కువ మంది చనిపోయారు అన్నది అంచనా. భారతదేశంలో కూడా ఎన్నో జరుగుతున్నాయి. ఎన్నో ప్రభుత్వ వ్యతిరేక, దేశ వ్యతిరేక చర్యలు జరుగుతున్నాయి. కానీ ఎప్పుడైనా భారత ప్రభుత్వం ఇలా భారతదేశ గ్రామాలపైన యుద్ధ విమానాలతో వెళ్లి మరీ దాడి చేసిందా? శత్రుదేశ టెర్రరిస్టులపైన దాడి చేసినట్టుగా దాడి చేసిందా? ఈవెన్ జమ్మూ అండ్ కాశ్మీర్లో వేలాది మంది టెర్రరిస్టులను భారత సైన్యం మట్టుపెట్టింది. కానీ ఇలా యుద్ధ విమానాలను వేసుకుని వెళ్లి అక్కడి గ్రామాలపైన బాంబుల వర్షం కురిపించిందా? కానీ పాకిస్తాన్ అలా చేసింది. అలా ఇప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వం పాకిస్తాన్ గ్రామం పైననే బాంబుల వర్షం కురిపించింది. అత్యంత శక్తివంతమైన ఎనిమిది బాంబులను తన గ్రామాలపైన వేసింది. అది కూడా రాత్రివేళ నిద్రిస్తున్న సాధారణ ప్రజలపైన వేసింది. మరి పాకిస్తాన్ పాకిస్తాన్ అని మన వద్ద పాకిస్తాన్ అంటే పడి చచ్చేవారు బాగా చూడాలి, ఇది కళ్ళు విప్పలించి చూడాలి పాకిస్తాన్ ఎలాంటి నీచ నికృష్ట దేశమో అనేది. పాకిస్తాన్ సైన్యం దాడి చేసిన గ్రామం పేరు matredhara. సుమారుగా రాత్రి రెండు గంటల సమయంలో ఈ దాడి జరిగింది. శత్రుదేశంపైకి యుద్ధానికి వెళ్లినట్టుగా చైనా మేడ్ జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలతో ఈ దాడి చేసింది. ఈ దాడిలో ప్రయోగించిన బాంబుల పేరు ఎల్ఎస్ సిక్స్ బాంబ్స్. వీటిని ఎనిమిదింటిని ప్రయోగించింది. ఎల్ఎస్ సిక్స్ బాంబ్స్ చాలా విధ్వంసం చేయగలవు. matredhara చిన్న గ్రామం. ఈ చిన్న గ్రామం ఈ టైపు బాంబు దాడులకు పూర్తిగా దెబ్బతిన్నది. చాలా ఇళ్లు కూలిపోయాయి, బీటలు వారాయి. ఆ గ్రామ స్కూలుతో సహా శిథిలాలుగా మారాయి. ఇలా ఏదైనా ఒక దేశం తన దేశంలోని ఒక గ్రామం పైన తన ప్రజలపైన దాడులు చేయడం అనేది, విమానాలను వేసుకు వెళ్లి దాడులు చేయడం అనేది చాలా అరుదు. కానీ ఇలాంటి అరుదైన దారుణాలను చేయడం పాకిస్తాన్ మిలిటరీకి మాత్రమే సాధ్యం. పాకిస్తాన్ ఎందుకు ఇంత దారుణానికి ఒడగట్టింది అంటే matredhara అను ఈ గ్రామం ఖైబర్ ఫక్తుంక్వాలో ఉంటుంది. khiber phaktunkwa ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులో ఉండే ప్రాంతం. సో ఈ ప్రాంతంలో టీటీపీలు అని పిలిచే తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అనే తాలిబాన్ ఇన్ఫ్లుయెన్స్డ్ తీవ్రవాదులు ఉంటారు. ఖైబర్ ఫక్తుంక్వాలోని చాలా గ్రామాలలో వీరు ఉంటారు. దాదాపుగా ఈ ప్రాంతాన్ని పాకిస్తాన్కి సమాంతర ప్రభుత్వంగా వీరు నడిపిస్తూ ఉన్నారు. అంటే ఈ ప్రాంతంలో టీటీపీ దళాలు పెట్రోలింగ్ చేయడం, కోర్టులు నిర్వహించడం, పన్నులు వసూలు చేయడం, వివాదాలను పరిష్కరించడం లాంటి పనులు చేస్తూ పాకిస్తాన్ ప్రభుత్వానికి దాదాపుగా సమాంతర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. టీటీపీలు పాకిస్తాన్ ప్రభుత్వానికి బలూచ్ వీరులలాగే కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. వీరు పాకిస్తాన్లో అనేక దాడులు జరుపుతూ ఉంటారు. పాకిస్తాన్ ప్రభుత్వం ఇస్లామిక్ షరియాని సక్రమంగా పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదు కాబట్టి పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కూల్చివేసి అసలైన షరియా సూత్రాలతో తాలిబాన్ రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాము అన్నది ఈ టీటీపీల అసలైన లక్ష్యం. దీనికోసం వీరు పాకిస్తాన్ మిలిటరీ పైన అనేక దాడులు చేస్తూ ఉంటారు, ఊచకోత కోస్తూ ఉంటారు. ఈ నెలలోనే పదమూడవ తేదీన సౌత్ వజీరిస్తాన్ కి చెందిన అంబుష్ అను ప్రాంతంలో టీటీపీలు పాకిస్తాన్ సైనికులను పన్నెండు మందిని లేపేశారు. ఒక సైనిక కాన్వాయిపై ఈ దాడి జరగగా అలా పన్నెండు మంది సైనికులు చనిపోయారు అక్కడ. ఈ విధంగా టీటీపీ పాకిస్తాన్ మిలిటరీ పైన దాడులు చేస్తూనే ఉంటుంది. khiber phaktunkwaలోని టీటీపీ అనే ఉగ్రవాదులు ఇలా దాడులు చేస్తూ ఉంటారు. వీరిని టార్గెట్ చేస్తూ పాకిస్తాన్ మిలిటరీ తిరిగి ప్రతి దాడులు చేస్తూ ఉంటుంది, టీటీపీలను లేపేస్తూ ఉంటుంది. అంబుష్ ప్రాంతంలో జరిగిన ఈ దాడి తర్వాత ముప్పై ఐదు మంది టీటీపీ ఉగ్రవాదులను చంపినట్టు పాక్ ప్రభుత్వం ప్రకటించింది కూడా. సరే, ఇదంతా బాగానే ఉంది. వారు వీరు కొట్టుకుని కోసుకుని చస్తే చావనీయండి. కానీ ఇలా ఒక గ్రామం పైనే యుద్ధంలాగా విరుచుకుపడటం, యుద్ధ విమానాలతో విరుచుకుపడటం ఏమిటి? ఎల్ఎస్ సిక్స్ లాంటి భయంకరమైన బాంబులతో ఒక చిన్న గ్రామం పైన, అమాయకుల పైన, నిద్రపోతున్న వారిపైన వేయడం ఏమిటి అంటే, ఇక ఇలాంటి చాతకాని చవట నీచ నికృష్ట దారుణాలను పాకిస్తాన్ మిలిటరీయే చేయగలదు. ప్రపంచంలోని ఏ దేశము ఎవరూ కూడా ఇలా తన ప్రజలపైన తాను బాంబులు వేయదు. దీనికి పాకిస్తాన్ చెబుతున్నది ఏమిటి అంటే, matredharaలో అమన్ గుల్, మసూద్ ఖాన్ అని ఇద్దరు తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ కమాండర్లు దాక్కున్నట్టు సమాచారం అందింది. వీరిని లేపేసేందుకు మేం దాడి చేశాం అని. వీరితో పాటు అక్కడ చాలా మంది ఉగ్రవాదులు ఉన్నారు, అందుకని చేశాం. ఈ దాడిలో పద్నాలుగు మంది ఉగ్రవాదులు కూడా మరణించారు అని చెప్తోంది. పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ తర్వాత మాటి మాటికి పాకిస్తాన్ కూడా టెర్రరిజంతో బాధపడుతున్న ఒక దేశం, మేం టెర్రరిజానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నాం అంటూ స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంది, గుప్పిస్తూ ఉంది. అంటే ప్రపంచం ముందు పాకిస్తాన్కి సానుభూతిని సాధించే ప్రయత్నం చేస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే పాకిస్తాన్ భయంకరమైన పేదరికంలోకి దిగజారిపోయింది. మూడు పూటలు తిండి దొరకడం కూడా అక్కడి ప్రజలకు కష్టంగా మారింది. అప్పు కోసం బ్యాంకుల చుట్టూ పాకిస్తాన్ తిరుగుతూ ఉంది. కానీ బ్యాంకులు అయినా అప్పివ్వాలనుకున్న దేశాలు అయినా పాకిస్తాన్లోని టెర్రరిజాన్ని చూపిస్తూ ఉన్నాయి. నీ దేశంలో ఇంత టెర్రరిజం ఉంటే నువ్వు తీసుకున్న అప్పు మాకు తిరిగి ఎలా కడతావు అంటూ. అందుకని పాకిస్తాన్ ఇతర దేశాల ముందు, ఏసియా బ్యాంకు, ప్రపంచ బ్యాంకుల ముందు మా దేశం కూడా టెర్రరిజంతో భయంకరంగా పోరాడుతూ ఉంది అంటూ మాట్లాడటం మొదలుపెట్టింది. దీనిని నిరూపించేందుకే ఇలా సాధారణ ప్రజలను చంపి వారిని టెర్రరిస్టులుగా చూపిస్తోంది. ఇక ఇంతకన్నా నీచం ఏమైనా ఉంటుందా? ఈ సందర్భంగా పాకిస్తాన్ రెండు విధాలుగా చెప్తోంది. ఒకటి, టెర్రరిస్టులు matredharaలో దాక్కున్నారు, వారు సాధారణ ప్రజలను కవచంగా చేసుకుంటున్నారు, అందుకని మేం చేసిన దాడిలో సాధారణ ప్రజలు చనిపోయినట్టుగా అందరికీ కనబడుతోంది, కానీ నిజం కాదు, మేము అక్కడ తీవ్రవాదులను చంపాం అంటూ అబద్ధం చెప్తోంది. మరి జమ్మూ కాశ్మీర్లో భారత మిలిటరీ వేలాది మంది టెర్రరిస్టులను లేపేసింది. కానీ ఎక్కడైనా ఇలా యుద్ధ విమానాలను ఉపయోగించిందా? ఏదైనా గ్రామం పైననే ఇలా జరిపిందా అంటే ఎక్కడా కూడా జరపలేదు. ఇక రెండవది, ఈ ప్రాంతంలో టీటీపీలు బాంబులను తయారు చేస్తూ ఉన్నారు, ఇక్కడ వీరు భారీగా బాంబులను నిల్వ చేశారు, అవి పేలి చనిపోయారు అంటూ మరొక పచ్చి అబద్ధం ఆడుతోంది. కానీ మీడియా మాత్రం చాలా క్లియర్గా పాకిస్తాన్ మిలిటరీ జేఎఫ్ సెవెంటీన్ విమానాలతో వచ్చింది, matredhara పైన దాడి చేసింది, ఎల్ఎస్ సిక్స్ అనే భయంకరమైన బాంబులతో దాడి చేసింది, ఎనిమిది బాంబులను విడిచింది, నిద్రపోతున్న చిన్న గ్రామం పైన ఇలా చేసింది, అక్కడ ముప్పై మంది చనిపోయారు అంటూ చాలా క్లియర్ గా మీడియా అయితే చూపిస్తోంది, ఎవిడెన్స్ ని కూడా చూపిస్తోంది. మరి పాకిస్తాన్ అనే పాకిస్తాన్ దారుణాలు ఇలా ఉంటాయి. pahelgamలోకి ఉగ్రవాదులను పంపించి హిందువులను వేరు చేసి చంపింది ఎవరు? అది చేసింది పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ అసీం మునీర్. ఇప్పుడు ఇదే మిలిటరీ తన సొంత ప్రజలను కూడా అంతే నిర్దాక్షిణ్యంగా చంపింది. రెండింటి మధ్య తేడాయే లేదు. టీటీపీ అనే ఈ తీవ్రవాదులు పాకిస్తాన్ సృష్టించిన వారే. సోవియట్ యూనియన్ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న సమయంలో ఆఫ్ఘనిస్తాన్లోని సోవియట్ సేనలకు వ్యతిరేకంగా అమెరికా అండ్ సౌదీ అరేబియాల ఫండు, సైనిక సహకారాలతో తాలిబాన్ అండ్ ముజాహిదీన్లను తయారు చేసింది. వీరికి పాక్ మిలిటరీయే ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోనే శిక్షణ ఇచ్చి షెల్టర్స్ ని ఇచ్చింది. ఈ తాలిబాన్లే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో అధికారంలోకి వచ్చారు. అయితే అల్ ఖైదా నాయకుడు ఒసామా బిన్ లాడెన్ కి తాలిబాన్స్ కి సంబంధాలు ఉండటం, వీరు యుఎస్ కి వ్యతిరేకంగా మారటం, లాడెన్ అమెరికాలోని ట్విన్ టవర్స్ ని కూల్చడం, లాడెన్ ని యుఎస్ చంపడం ఇలా చాలా జరిగింది. అప్పటి నుండి తాలిబాన్స్ వీరికి వ్యతిరేకమయ్యారు. ఈ తాలిబాన్స్ కు సంబంధించిన సిద్ధాంతాలతో ఏర్పడిన వారే ఈ టీటీపీలు. వారు ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో పాకిస్తాన్ సైన్యం వల్లనే ఉండిపోయారు. వారే ఇప్పుడు పాకిస్తాన్ కు వ్యతిరేకంగా ఊచకోతలు కోస్తున్నారు. వీరు ఇలా పాకిస్తాన్ కి చెందిన ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉంటూ పాకిస్తాన్కి సమాంతర ప్రభుత్వాన్ని కూడా నడుపుతున్నారు. వీరిని సృష్టించిన పాకిస్తాన్ మిలిటరీయే ఇప్పుడు వీరిపైన దాడులు చేస్తోంది. అయితే వీరిని జాగ్రత్తగా ఏరివేయడం చేతకాక తన ప్రజలనే భయభ్రాంతులకు గురి చేస్తూ వారిపైననే దాడులు చేస్తూ వారినే లేపేస్తోంది ఇప్పుడు పాకిస్తాన్ మిలిటరీ. పైగా ఇప్పుడు పీఓకేలోని ఉగ్రవాదులను ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోకి షిఫ్ట్ చేస్తున్నారు. వారికి ప్రభుత్వమే ఆశ్రయాలను నిర్మిస్తోంది అక్కడ. ఎందుకంటే పీఓకే భారత సరిహద్దులో ఉంటుంది, అందుబాటులో ఉంటుంది. కాబట్టి భారత్ మళ్లీ ఏ క్షణమైనా వీరిని లేపేసే ఆపరేషన్ టూ చేపట్టవచ్చు. కాబట్టి అందుకని ఇలా పీఓకే నుండి ఉగ్రవాద శిబిరాలను ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోకి షిఫ్ట్ చేస్తోంది ఇప్పుడు పాకిస్తాన్. ఇక నుండి ఇప్పటికే అక్కడ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉన్న టీటీపీలు, ఇప్పుడు కొత్తగా చేరుతున్న పాక్ ఉగ్రవాదులైన జైషే అహ్మద్, లష్కర్ ఏ తోయిబా లాంటి ఉగ్రవాదులు వీరికి ఈ ప్రాంతం అడ్డాగా మారుతుంది. మరి రానున్న రోజుల్లో మరింకెంత రక్తపాతం అక్కడ జరగనుందో చెప్పలేం. మరి మన దేశంలో బతుకుతూ పాకిస్తాన్ జిందాబాద్ అనేవారు ఇది జాగ్రత్తగా చూడాలి. పాక్ ఎలాంటి ఉగ్రవాద దేశమో, ఎలాంటి ఉగ్రవాదులకు నిలయంగా ఉన్న దేశమో, సాక్షాత్తు అక్కడి మిలిటరీయే ఒక ఉగ్రవాదిలాగా ఎలా ప్రవర్తిస్తుందో చూడాలి. పాకిస్తాన్ ఎలాంటి నీచమైన దేశమో, భారత్ ఎంత శాంతియుత దేశమో అనేది చూడాలి. మరి ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.